Hello everyone, welcome back to our channel. A P Eamcet EAMCET twenty twenty four సంబంధించిన స్టూడెంట్స్ ఇంకెవరైనా మీ డిక్లరేషన్ సబ్మిట్ చేయకపోతే వెంటనే సబ్మిట్ చేయండి. మనకు చూసుకున్నట్లయితే మనకు మొన్న రిజల్ట్స్ వచ్చినప్పుడు చాలా మంది స్టూడెంట్స్కి అయితే కొంతమందికి ర్యాంక్స్ వచ్చాయి, కొంతమంది స్టూడెంట్స్కి ర్యాంక్స్ రాలేవు. ఇప్పుడు మీ యొక్క ఇంటర్ మార్క్స్ డిక్లరేషన్లో సబ్మిట్ చేసిన తర్వాత మీకు అయితే ర్యాంక్స్ అయితే ఇవ్వబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరైతే ఇక్కడ మనకు ఇక్కడైతే విండో అయితే ఎనేబుల్ చేయడం జరిగింది. వెబ్సైట్లో వచ్చేసి ఇంకా ఎవరైనా స్టూడెంట్స్ ఈ యొక్క ఇంటర్ మార్క్స్ ఎంటర్ చేయకపోతే మీ యొక్క ఇంటర్ మార్క్స్ ఎంటర్ చేసి ఈ యొక్క క్యాలిక్యులేషన్ అయితే చేస్తారనమాట. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మీ యొక్క ఇంటర్ మార్క్స్ తీసుకొని మీకు ఎంసెట్లో ఎంత మార్క్స్ వచ్చాయో దాన్ని కలుపుకొని మీకు అయితే ర్యాంక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఒక వెబ్సైట్ ఎనేబుల్ చేయడం జరిగింది. వెబ్సైట్లో వచ్చేసి ఇక్కడ క్లిక్ చేసుకున్న లింక్ మీద ఈ విధంగా వస్తుంది. రాగానే మీకు సంబంధించిన ఏదైతే ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్, అదేవిధంగా EAPCET hall ticket number, అదేవిధంగా మీ యొక్క మొబైల్ నెంబర్ ఇచ్చేసి ఇక్కడ సెర్చ్ అని క్లిక్ చేయగానే మీకు సంబంధించిన ఏదైతే మార్క్స్ సంబంధించిన లిస్ట్ అయితే ఓపెన్ అవుతుంది వెబ్సైట్. అందులో వెళ్ళేసి మీకు ఏ సబ్జెక్ట్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి కంప్లీట్ డీటెయిల్స్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇలా సబ్మిట్ చేయగానే మీకైతే నెక్స్ట్ ఒక టూ త్రీ డేస్ మీకు అయితే ర్యాంక్ అయితే అనౌన్స్ చేయబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరైతే ఈ విధంగా ఈ యొక్క ప్రాసెస్ అయితే ఫాలో అవ్వండి. అదేవిధంగా కౌన్సిలింగ్ ఎప్పుడు ఉంటుందని కూడా స్టెప్ బై స్టెప్ అయితే మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్తో బీ అలర్ట్గా ఉండండి. అదేవిధంగా వీడియోకి లైక్ చేసి ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెవరైనా మీ స్టూడెంట్స్ కూడా ఈ యొక్క డిక్లరేషన్ ఫామ్ సబ్మిట్ చేయకపోతే వారికి కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఓకే, అందరికీ నమస్కారం. జై హింద్.